Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తుంటున్నాను. ఈరోజు మనం బైబిల్లోని సామెతల గ్రంథం 30 అధ్యాయంలోని చాలా అద్భుతమైన వచనాల గురించి మాట్లాడుకుందాం. 24 నుండి 28 వచనాల్లో ఈ భూమిపై ఉన్న నాలుగు చిన్న జీవుల గురించి, వాటికున్న గొప్ప జ్ఞానం గురించి చెప్పబడింది. అవేమిటంటే చీమ, చిన్న కుందేలు, మిడత మరియు బల్లి. ఇవి చిన్న జీవులైనప్పటికీ వాటి జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన గొప్ప పాఠాలు ఉన్నాయి. ఈ చిన్న జీవుల జ్ఞానం మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తుందో, వాటి నుండి మనం ఏం నేర్చుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ముఖ్యమైన విషయాల గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. ఈ విషయాల గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోను మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగాన్ని మొదలు పెట్టుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి అయా మేము చేరి ఉంటున్నాం. సామెతల గ్రంథం 30వ అధ్యాయం 24 నుండి 28 వచనాల్లో ఆగూరు చెప్పినటువంటి కొన్ని ముఖ్యమైన మాటలను ప్రభా మేము చూడబోతుండగా, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథం 30 అధ్యాయం 24 నుండి 28 వచనాలు చిన్నవిగా బలహీనమైనవిగా కనిపించే నాలుగు జీవుల నుండి మనం నేర్చుకోగల గొప్ప జ్ఞానాన్ని వివరిస్తూ ఉన్నాయి. ఈ వాక్యాల అంతరార్థాన్ని, వాటిలోని సందేశాన్ని ఇప్పుడు వివరంగా పరిశీలిద్దాం. మునుపటి వచనాలలో భూమిని వణికించే వ్యక్తుల గురించి చెప్పినట్టుగానే ఈ భాగంలో చిన్న జీవులుండి నేర్చుకోగల జ్ఞానం గురించి వివరిస్తున్నాడు. ఈ వచనములలో ఆగూరు నాలుగు చిన్న జీవులను ఉదాహరణగా తీసుకుని వాటిలో దాగి ఉన్న గొప్ప జ్ఞానాన్ని తెలియజేస్తూ ఉంటున్నాడు. అయితే ముందుగా సామెతల గ్రంథం 30 అధ్యాయం 24 నుండి 28 వచనములను చదువుకుందాం. భూమి మీద చిన్నవి నాలుగు కలవు, అయినను అవి మిక్కిలి జ్ఞానం గలవి. చీమలు బలం లేని జీవులు, అయినను అవి వేసవిలో తమ ఆహారంను సిద్ధపరచుకొనును. చిన్న కుందేళ్లు బలం లేని జీవులు, అయినను అవి పేట సందులలో నివాసం కల్పించుకొనును. మిడతలకు రాజులేడు, అయినను అవన్నీ పంక్తులు తీరి సాగిపోవును. బల్లిని చేతితో నువ్వు పట్టుకొనగలవు, అయినను రాజుల గృహములలో అది ఉండును. ముందుగా మరి 25వ వచనంలో ఉన్నటువంటి చీమలు బలము లేనటువంటి జీవులు.
ఈ చీమలు చాలా చిన్నవిగా, బలహీనమైనవిగా ఉంటాయి. వాటిని సులభంగా నలిపివేయచ్చు. అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకుంటాయి. ఈ మాటల్లో వాటి జ్ఞానం ఉంది. చీమలు భవిష్యత్తు గురించి ఆలోచిస్తాయి. వేసవిలో ఆహారం పుష్కలంగా ఉన్నప్పుడు అవి శీతాకాలం కోసం నిల్వ చేసుకుంటాయి. ఇది దూరదృష్టి, శ్రమ మరియు భవిష్యత్తు కోసం ప్రణాళిక వేసుకోవడం యొక్క ప్రాముఖ్యతను బోధిస్తుంది. బద్ధకస్తులైన వారు ఈ చీమను చూసి బుద్ధి తెచ్చుకోమని సామెతల గ్రంథం 6వ అధ్యాయం 6 నుండి 8 వచనంలో సొలొమోను చెప్తున్నాడు. అదే సమయంలో యేసు ప్రభు మత్తయి సువార్త 6వ అధ్యాయం 25 నుంచి 34 వచనంలో ఏమి తిందుమో ఏమి తాగుదుమో అని మీ ప్రాణం గుర్చేనను, ఏమి ధరించుకుందుమని మీ శరీరం గురించెను చింతింపకుడి అని చెప్పారు. పైకి చూస్తే ఈ రెండు వాక్యాలు విరుద్ధంగా అనిపించవచ్చు, కానీ వాటి ఉద్దేశాలు వేరు. చీమల గురించి చెప్పిన వాక్యం సోమరితనాన్ని వదిలిపెట్టి కష్టపడి భవిష్యత్తు కోసం ప్రణాళిక వేసుకోవాలని ప్రోత్సహిస్తుంది. ఇది మనిషి తన బాధ్యతను నిర్వర్తించాలని బోధిస్తుంది. యేసు చెప్పిన వాక్యం భగవంతునిపై నమ్మకం ఉంచి అనవసరమైన ఆందోళనను విడిచిపెట్టమని సూచిస్తుంది. ఆయన మన అవసరాలను తీరుస్తారని, మన ముందుగా ఆయన రాజ్యాన్ని, నీతిని వెతకాలని చెబుతుంది. చీమల వలె మనం కష్టపడి మన బాధ్యత నెరవేర్చాలి, ప్రణాళికతో ముందుకు వెళ్ళాలి. ఇది మన ప్రయత్నం, కష్టం, ఫలితాలను మాత్రం దేవునిపై ఉంచాలి. మనం ఎంత కష్టపడినా ఆందోళనతో మన ఆరోగ్యాన్ని పాడు చేసుకోకూడదు. దేవుడు మనల్ని చూసుకుంటాడనే నమ్మకంతో ఉండాలి. ఈ రెండింటిని సమన్వయం చేసుకుంటే మనం కష్టపడి పనిచేస్తూనే మన భవిష్యత్తు గురించి అనవసరమైన ఆందోళన లేకుండా జీవించగలం. అంటే మనం మన శక్తి మేరకు కృషి చేసి మిగిలినది దేవుడికి అప్పగించాలి. ఇక రెండవ చిన్న జీవి చిన్న కుందేలు. బలములేని జీవులు. కుందేలు కూడా పెద్ద జంతువుల నుండి తమను తాము కాపాడుకోలేవు. వాటికి కొమ్ములు, పదునైన పండ్లు లేదా వేగము లేదు. అయినను అవి పేట సందులో నివాసం కల్పించుకొనును అంటున్నాడు. వాటి జ్ఞానం ఇక్కడే ఉంది. అవి తమను తాము రక్షించుకోవడానికి రాళ్ల సందులలో, బండల గుహలలో నివాసాలను ఏర్పరచుకుంటాయి. ఇది బలహీనత ఉన్నప్పటికీ భద్రత కోసం తెలివిగా వ్యవహరించటం మరియు జ్ఞానం ఉపయోగించి తమను తాము రక్షించుకోవడం యొక్క ప్రాముఖ్యతను బోధిస్తుంది. కుందేళ్లు తమను తాము శత్రువుల నుండి రక్షించుకోవడానికి పేట సందులలో దాగుతాయి. అదేవిధంగా క్రైస్తవ విశ్వాసి కూడా తన జీవితంలో ఎదురే సమస్యల నుండి, ఆపద నుండి, పాపం నుండి, చివరికి సాతా నుండి రక్షణ పొందటానికి క్రీస్తు అనే బండచాటున దాక్కుంటాడు. జీవితంలో కష్టాలు, శోధనలు వచ్చినప్పుడు, భయపడినప్పుడు మనం మన సొంత బలం మీద ఆధారపడకుండా క్రీస్తు దగ్గరకు పరిగెత్తాలి. ఆయన మనకు అభయము, ధైర్యం ఇస్తాడు. కీర్తన గ్రంథం 18:2 వచనంలో, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించు నా దుర్గమని రాయబడున్నది. కుందేలు తన బలహీనతను గుర్తించి రక్షణ కోసం దాగుతుంది. అలాగే విశ్వాసి కూడా తాను బలహీనుడని, పాప నుండి, శోధన నుండి తనను తాను రక్షించుకోలేడని ఒప్పుకుంటాడు. ఈ అవసరాన్ని గుర్తించినప్పుడే మనం క్రీస్తు దగ్గరకు వస్తాం.
బండ అనేది దృఢత్వానికి, స్థిరత్వానికి చిహ్నం. క్రీస్తు మన జీవితానికి ఒక బండ లాంటివాడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఒకేలా ఉంటాడు. కాబట్టి మనం ఎదుర్కొనే ఏ సమస్య అయినా, ఏ శోధనైనా క్రీస్తులో మాత్రమే నిజమైన రక్షణ, శాంతి లభిస్తాయి. ఆయనను మన ఆశ్రయంగా, మన రక్షణ దుర్గంగా చేసుకోవడం ద్వారా మనం భద్రంగా జీవించవచ్చు. ఇక మూడవ జీవి మిడతలు. ఈ మిడతలకు రాజు లేడు. మిడతలకు వాటిని నడిపించటానికి ఒక నాయకుడు ఉండడు. అయినను అవన్నీ పంక్తులు తిరిగి సాగిపోను. వాటి జ్ఞానం ఇక్కడే కనపడుతుంది. నాయకుడు లేకపోయినా అవి క్రమశిక్షణతో ఐక్యంగా ఒక లక్ష్యం కోసం కలిసి పనిచేస్తాయి. ఇది క్రమశిక్షణ, సహకారం మరియు ఐక్యత యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. మిడతల సమూహం తమ ఐక్యత వల్ల భారీ పంట పొలాలను కూడా నాశనం చేయగలదు. అలాగే మనుషులు కూడా ఒకే లక్ష్యం కోసం ఐక్యంగా కృషి చేస్తే గొప్ప ఫలితాలను సాధించగలరు. నాయకుడు లేనప్పటికీ మిడతలు తమ సహజమైన క్రమశిక్షణతో సమర్థవంతంగా పనిచేస్తాయి. ఇది మన జీవితంలో స్వయం క్రమశిక్షణ ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. ప్రతి మిడత తన వంతు పాత్ర పోషిస్తూ సమూహం యొక్క లక్ష్యాన్ని సాధించడంలో తోడ్పడుతుంది. ఇది మన వ్యక్తిగత జీవితంలో, సామాజిక జీవితంలో సహకారం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఈ చిన్న జీవి మనకు నేర్పించే పాఠం ఏమనగా, ఒక లక్ష్యాన్ని సాధించటానికి లేదా ఒక పనిని పూర్తి చేయడానికి ఎల్లప్పుడూ ఒక అధికారి లేదా నాయకుడు అవసరం లేదు. ప్రతి ఒక్కరూ తమ బాధ్యతను తెలుసుకొని క్రమశిక్షణతో, ఐక్యతతో కృషి చేస్తే అద్భుతాలు చేయగలరని ఇది సూచిస్తుంది. ఇక చివరిగా చిన్న జీవి బల్లి. ఈ బల్లిని చేతితో మనం పట్టుకోగలం. బల్లి చిన్నది, బలహీనమైనది. దానిని సులభంగా కూడా మనం పట్టుకోవచ్చు. అయినను రాజుల గృహాలది ఉంటుందట. దాని జ్ఞానం ఇదే. బల్లి దాని చిన్న పరిమాణం, చురుకుదనం ఉపయోగించి ఎక్కడికైనా సులభంగా ప్రవేశించగలదు. అతిపెద్ద భవనాలలో, రాజుల ఇళ్లలో కూడా నివసించగలదు. ఇది చిన్నవారైనా తెలివితో, నైపుణ్యంతో పెద్ద స్థానాలను, గొప్ప అవకాశాలను పొందగలరన్న విషయాన్ని బోధిస్తుంది. బల్లి గోడల మీద, సీలింగుల మీద సులభంగా పాకగలదు. దాని పట్టుదల మరియు కదలిక పద్ధతులు దానికి సామర్థ్యాన్ని ఇస్తాయి. అలాగే మన జీవితంలో కూడా పట్టుదల, సరైన పద్ధతి ఉంటే మనం కూడా మన లక్ష్యాలను చేరుకోవచ్చు, ఎంత పెద్దవిగా అనిపించినా సరే. చివరిగా ఈ వచనాలు మనకు ఒక ముఖ్యమైన సత్యాన్ని బోధిస్తున్నాయి. బలం, పరిమాణం లేదా అధికారం కంటే జ్ఞానం, తెలివి మరియు శ్రమ చాలా ముఖ్యమైనవి. విన్నారు కదండి, సామెతల గ్రంథం 30 అధ్యాయం 24 నుండి 28 వచనంలో చెప్పినట్టుగా ఈ నాలుగు చిన్న జీవుల నుండి మనం ఎన్నో నేర్చుకోగలం.
చీమల నుండి మనం శ్రమను, దురదృష్టిని నేర్చుకోవాలి. చిన్న కుందేలు నుండి మనం భద్రత కోసం తెలివిగా ప్రణాళిక వేసుకుని నేర్చుకోవాలి. మిడతల నుండి మనం ఐక్యతతో, క్రమశిక్షణతో కలిసి పనిచేయడం నేర్చుకోవాలి. బల్లి నుండి మనం మన చిన్న బలాలను ఉపయోగించి గొప్ప స్థానాలను చేరుకోవడం నేర్చుకోవాలి. ఈ నాలుగు చిన్న జీవులు వాటి బలహీనతను జయించి తెలివిగా జ్ఞానంతో జీవిస్తాయి. మన జీవితంలో కూడా మనకున్న పరిమితులు లేదా మన బలహీనతలు ఉన్నప్పటికీ దేవుడు మనకిచ్చిన వివేకాన్ని ఉపయోగించి గొప్ప లక్ష్యాలను సాధించగలమని ఈ వాక్యాలు మనల్ని ప్రోత్సహిస్తున్నాయి. ఈ సామెతలోని జ్ఞానం కేవలం జంతువుల గురించి కాదు, అది మానవ జాతి అంతటికీ కూడా వర్తించే ఒక గొప్ప ఉపదేశం. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నైనా నీ వాక్యం ద్వారా అద్భుతమైనటువంటి వాక్యాలు వినిపించినందు బట్టి స్తోత్రాలు. సామెతల గ్రంథం 30వ అధ్యాయం 24 నుండి 28 వచనములలో అయా మీరు చెప్పినట్టుగా తండ్రి చిన్న జీవులు, అయా తండ్రి చీమలు, చిన్న కుందేలు, మిడతలు, అలాగే ప్రభా బల్లి నుండి మేము నేర్చుకోవలసిన పాఠాలను మాకు నేర్పించినందు బట్టి స్తోత్రాలు. చీమల నుండి కష్టము, ప్రణాళికలు, అలాగే చిన్న కుందేల నుండి బలహీనతల్లో కూడా భద్రతను, మిడతల ద్వారా తండ్రి క్రమశిక్షణ, ఐక్యతను, మరియు బల్లి నుండి వినయం, పట్టుదల గురించి మాకు నేర్పించినందు బట్టి స్తోత్రాలు. అయ్యా, మాకున్న తండ్రి బలహీనతలను బట్టి కృంగిపోతూ అక్కడే ఉండకుండా, మాకున్న తండ్రి మరి శ్రమలు, కష్టాలను చూస్తూ మేము చేతగాని వారమని కృంగిపోకుండా, అయ్యా తండ్రినైనా మరి ఏ రీతిగా మేము ముందుకెళ్లాలో మీరు నేర్పించినందు బట్టి స్తోత్రాలు. దేవానికి వందనాలు, స్తోత్రములు. చీమల వలె జ్ఞానము కలిగి, అయా తండ్రి మిడతల వలె తండ్రి క్రమశిక్షణతో, బల్లి వలె నైనా తండ్రి పట్టుదల కలిగి, అయా తండ్రినైనా మరి కుందేల వలె మా బలహీనతలో నిన్ను ఆశ్రయంగా చేసుకుని అయా ముందు కళ్ళటానికి నీ కృప దయచేయండి, సహాయం చేయండి. మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.